నెల్లూరు జిల్లా కావలిలో బీసీసీఎల్ కంపెనీ భూసేకరణ వ్యవహారంపై రెవెన్యూ యంత్రాంగం దృష్టి సారించింది. భూములు కోల్పోతున్న రుద్రకోట గ్రామ రైతులతో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ ఈ రోజు ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. సాగు భూములను వదులుకుంటున్న తమ మార్కెట్ ధర ప్రకారం పరిహారం ఇవ్వాలని, అలాగే స్థానిక యువతకు కంపెనీలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని రైతులు డిమాండ్ చేశారు. రైతుల అభ్యంతరాలను సావధానంగా విన్న ఆర్డీఓ వారికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
తర్వాత మీరు మాట్లాడారు, మన తహసీల్దార్ గారు కూడా మీరు మొత్తం కూడా చెప్పారు. తర్వాత మీరు మాట్లాడారు, మన తహసీల్దార్ గారు కూడా మీరు మొత్తం కూడా చెప్పారు.
ఎకరాకి ఎంత రేటు ఉంది, కావలిలో ఎంత రేటు ఉంది, అమదాగిరిలో ఎంత రేటు ఉంది ఒకసారి మీరు చూడండి సార్. చెన్నాపాలెంకి రుద్రకోటకి వ్యత్యాసం చెప్తాను కదా, ఎలా సార్? ఇప్పుడు ఇక్కడ 3 కోట్లు ఉంది సార్, ముసునూరులో 3 కోట్లు ఉంది, అమదాగిరిలో కోటి రూపాయలు ఉంది. మా చెన్నాపాలెంకి రుద్రకోటకి వ్యత్యాసం ఎలా చెప్తారు సార్? రుద్రకోటకి మధురకోట 3 కోట్లు ఉంది, మా రుద్రకోట 2 కోట్ల చిల్లర.
పెట్టడం జరుగుతుందండి. కలెక్టర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందిస్తారు. అదేవిధంగా వచ్చే అవకాశం కూడా మనం తెచ్చుకుందాం. చిన్న 1.5 కిలోమీటర్ అంటున్నారు ఆ రోడ్డు,
1.5 కిలో.
1.5 కిలోమీటర్ అంటున్నారు రోడ్డు తహసీల్దార్ గారు.
అన్నారు.
సార్
మీ భూముల్ని రావూరు, చేవూరు, చెన్నాయిపాలెంతో కాకుండా ఈ మద్దూరుపాడు ఈ భూములతో పోల్చమని మీరు ఏమైతే కోరారో ఆ విషయాన్ని మరోసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము.
అంతే కదా సార్.
అంతేకాకుండా ఇంతకుముందు అంకమ్మ తల్లి గుడి ఆ బాట విషయం చెప్పారు, అది కూడా తప్పకుండా తీసుకెళ్లి ఆ దైవ సంబంధ విషయం కాబట్టి అది కూడా చేసే ఏర్పాటు చేద్దాం. దాని తర్వాత ఈ రుద్రకోట ఉమ్మడి మొదలకి షార్టెస్ట్ రూట్ పిల్లలు వస్తున్నారు, ఇప్పుడు లాంగ్ అవుతారు అన్నారు కదా.
దీని గురించి కూడా ఇంకా డిస్కషన్ జరుగుతున్నాయి, దాని మీద ఇట్లా మాట్లాడుతూ ఉన్నాము. మరి వేరే చోట మనకు రావూరు చేవూరులో కూడా మనం తీసుకోవడం జరిగింది. అక్కడ కూడా సబ్ రిజిస్టర్ వాల్యూ మీరు గమనించినట్టయితే అక్కడ కూడా ఎక్కువ ఉంది సబ్ రిజిస్టర్ వాల్యూ. కానీ వాళ్ళకి ఇచ్చింది 20 లక్షలు ఇచ్చాం. మీరు చెన్నైపాలెంతో కంపేర్ చేస్తున్నారు, కానీ ఒకసారి మనం రావూరు చేవూరు
వారం రోజులు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. దాని యొక్క అర్థము 400 ఎకరాలు ఈడీ ఇచ్చారు, డిక్లరేషన్ ఇచ్చారు. అంటే దాని అర్థము భూములు మేము తీసేసుకున్నాము, మేము డబ్బులు కోర్టులో బ్యాంకులో వేసేస్తాము అనేటువంటి అర్థమా, లేకపోతే ఏంటి ఆ డిక్లరేషన్ యొక్క అర్థం?
పేపర్లో పడింది కదా, దాంట్లో అదొక డిక్లరేషన్ లో పేపర్లో ఎందుకు వేయడం జరిగిందంటే అండి, అంటే అదొక రూల్స్ అన్నమాట. ప్రతి పేపర్లో వేయాలి. ఎందుకంటే ఒకవేళ రైతులు ఈ మీటింగ్ అని రాలేకపోతే ఎక్కడైనా ఉండిపోతే వాళ్ళు పేపర్లో చూస్తారు కాబట్టి పేపర్లో వాళ్ళకి ప్రచారం కల్పించడానికి రైతులు ఇవి తీసుకుంటున్నామని ఆ రైతులకు అందరికీ తెలియాలి.
అది పేపర్లో వేయడం జరిగింది.
తీసుకుంటున్నాం కాబట్టి ఆ ఊర్లలో ఉండే యువతకి కంపెనీల ద్వారా ఉద్యోగాలు కల్పిస్తామని. మీరు సత్యవేడు దగ్గర తీసుకున్నారంటే 2500 ఎకరాలు గవర్నమెంట్ అక్వైర్ చేసింది వారి ఇండస్ట్రియల్ వెబ్కి. 2 రోజుల క్రితం 200 ఎకరాలు మళ్ళా అక్వైర్ చేస్తున్నది. మీరు అక్కడికి వచ్చినటువంటి ఏ కంపెనీ అయినా సరే, అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ఏ కంపెనీ అయినా సరే హయ్యర్ లెవెల్ జాబ్ అంటే ఒక కంపెనీ సూపర్వైజర్ లెవెల్ నుంచి ఇతర రాష్ట్రాల వాళ్ళే ఉన్నారు. కానీ ఎక్కడైతే అక్వైర్ చేసినటువంటి పల్లెల గ్రామాల నుంచి ఏ ఒక్కరు కూడా ఎంప్లాయ్మెంట్ లేనే లేదు. ప్రభుత్వం చెప్తున్నది, మీ దగ్గర భూములు తీసుకుంటున్నాము, మీకు ఉపాధి కల్పిస్తాము, యువతకి ఉద్యోగాలు ఇప్పిస్తాము ఆ కంపెనీల్లోనూ అని చెప్తున్నారే కానీ అవి ఎక్కడా వాస్తవంగా జరగటం లేదని తమకు విన్నవిస్తున్నాం. తర్వాత ఈ ఉద్యోగాలు కల్పించి ఇప్పిస్తే చాలా సంతోషము. అలా లేని పక్షంలో మీరు భూములు తీస్తున్నారు కాబట్టి ప్రభుత్వము మాకు తగువైన మంచి రేటు మిగతా ఊళ్ళతో కంపేర్ చేయకుండా ఇవ్వాల్సింది కోరుతున్నాను. ఇంకేంటంటే మీరు బురహాన్పూర్ తీసుకున్నారనుకోండి, నెల్లూరు బురహాన్పూర్లో ఒక రేటు ఉంది, బుజ్జిబుజ్జి నెల్లూరులో ఇంకా అంతకన్నా ఎక్కువ రేటు ఉంది, పక్క పక్కనే ఉన్నాయి ఆల్మోస్ట్.
ఇప్పటికే కావలి ఆర్డీఓ గారు, రెవెన్యూ అధికారులు ఇది మూడోసారి సమావేశం రుద్రకోట గ్రామ ల్యాండ్ అక్విజిషన్ కి, అంటే బలవంతంగా భూములు తీసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశం పెట్టుకొని ఏదో ఒక రకంగా మభ్య పెట్టేదానికి ఇటువంటి మీటింగులు జరుపుతున్నారు. వాస్తవం ఏంటంటే అక్కడ మార్కెట్ రేటు దాదాపు ₹1 కోటి దాకా ఉంది హైవే పక్కన. దాని విషయం ఏం ప్రస్తావన చేయనే చేయటం లే. అదే రకంగా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కూడా, ఉద్యోగ కల్పన కూడా ఏం గ్యారంటీ చెప్పలే. తర్వాత వచ్చేసరికి పొల్యూషన్ ఉండనే ఉండదు, అక్కడే అందరు కాపురాలు ఉంటారు బీపీసీఎల్ కంపెనీ అధికారులు అందరూ అని అంటున్నారు. బీపీసీఎల్ కంపెనీ వాళ్ళ అధికారులు ఉండరు. ఇప్పుడు కృష్ణపట్నం దగ్గర అక్కడ ఏం చేయటం లే. కృష్ణపట్నం వాళ్ళు ఆడ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరూ నెల్లూరు టౌన్ కు వచ్చున్నారు, ఎవరు లేరు అక్కడ. ఆడ జనం బాధపడుతున్నారు. ఆడుంటే మొత్తం బూడిదైపోతుంది ఒళ్ళంతా, మంచినీళ్ళు పాడైపోతున్నాయి. ఇప్పుడు ఇక్కడ బీపీసీఎల్ కంపెనీ పెట్టిన తర్వాత రుద్రకోటలో మంచినీళ్లు పూర్తిగా పొల్యూట్ అయిపోయి అదంతా కలుషితం అయిపోయింది, నేల కలుషితం అయిపోద్ది, గాలి కలుషితం అయిపోద్ది. ఇది పరిస్థితి అన్నమాట. అందుకని ఇది దీనికి గ్యారంటీ ఏంది? గవర్నమెంట్ ఏమైనా జీవో ఇస్తుందా, లేకపోతే నష్టపరిహారం ఇస్తుందా, ఏంటిదని చెప్పటంలే. అదే రకంగా చదువుకున్నటువంటి పిల్లకాయలు ఉన్నారు, రెడ్లలో, ఓసీల్లో, బీసీల్లో, ఎస్సీల్లో, ఎస్టీల్లో, గిరిజనుల్లో ఉన్నారు. వాళ్ళ సంగతి ఏం చెప్పటంలే. చదువుకున్న పిల్లకాయల సంగతి మేము గ్యారెంటీగా ఇక్కడ ఉద్యోగ కల్పననే మన వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికే జార్ఖండ్, అదే రకంగా బీహార్ లో ఉన్నటువంటి వాళ్ళ అస్సాము ఆ ప్రాంతంలో ఉన్నటువంటి టెక్నీషియన్స్ తీసుకొచ్చుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మేము స్కిల్ డెవలప్మెంట్ చేసి చేస్తామని చెప్తున్నారు. అది మాత్రం ఏ రకంగా జరగదు. ఇప్పటికే చాలా మందిని చేవూరులో ఆడ రామపట్నం దగ్గర ఇండోసోల్ కంపెనీకి ఎంప్లాయ్మెంట్ తీసుకొని 2 నెలలు ఉంచుకొని ఆమెను 3వ నెల వెనక్కి పంపించారు. అదే పరిస్థితి చేస్తారు. దాని గ్యారంటీ ఏంది? గాలికి కలుషితం కాదు, ఉద్యోగం కల్పిస్తాము. వృత్తిదారులు ఉన్నారు, గుమ్మడి బంధులు గీత వృత్తిదారులు, వాళ్ళు అన్యాయం ఇప్పుడు దాదాపు 200 కుటుంబాలు పైచిలుకు. అదే రకంగా రుద్రకోట ఊళ్ళో ఎస్టీలు ఉన్నారు, గిరిజనులు, ఆ యొక్క ఈత పుల్లలు అల్లుకొని బుట్టలు అల్లుకొని చేసేటువంటి వాళ్ళు, వాళ్ళ సంగతి ఏంది? అదే రకంగా మిగతా వృత్తిదారులు ఉన్నారు, బొంకులు పెట్టుకొని అదే రకంగా చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంది? ఇవన్నీ చెప్పి చెప్పాలా? నువ్వు ల్యాండ్ తీసుకున్న తర్వాత బతుకు తెరువు సంగతి ఏంది, దాని గ్యారంటీ ఏంది, ఇవన్నీ విషయం చెప్పాలా గౌరవనీయులైనటువంటి ఆర్డీఓ గారు, అదే రకంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు. అయ్యేం చెప్పకుండా మేము మరలా మీటింగ్ చేస్తున్నాం. డీడీ అంటే వారం రోజుల కిందట ఆంధ్రజ్యోతిలో డిక్లరేషన్ ఇచ్చారు, అంటే మేము తీసేసుకుంటామని. దాన్ని సరిచేసి సర్ది పెట్టి ఈరోజు ఆర్డీఓ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఆర్డీఓ గారు, గౌరవనీయులైనటువంటి ఆర్డీఓ గారు అట్లా మాట్లాడటం కూడా కొంచెం ఇది కాదు. ఒక రకంగా బలవంతంగా మన భూములు తీసుకోవాలనే ఇస్తూ ఉన్నారు. చెన్నాయిపాలెం అన్నారు, చెన్నాయిపాలెంలో 4 రోజుల క్రితం మహిళలు అందరూ వచ్చారు, మేము భూములు ఏమో అని. ఇదంతా ఆందోళనగా ఉంది ఆ ఊరంతా కూడా. ఒక తట్టు ఏమో ఇస్తున్నారు, ఇంకో తట్టు ఆందోళన, ఎటు పోవాలా ఎటు చేయాలనేటువంటిది. అందుకని లాండ్ ఆర్డర్ సమస్యను ఒక రకంగా ప్రభుత్వమే సృష్టించడం అనేటువంటిది సరైనది కాదు. ఆ మార్కెట్ రేట్ ప్రకారం అన్నా ఇచ్చి చేసి చేయాలా, వాళ్ళు బతుకుతెరువు చూపించాలా, గాలి కలుషితం కాకుండా ఉండాలా, అదే రకంగా నీళ్లు కలుషితం కాకుండా ఉండాలా, ఉద్యోగ కల్పన ఉండాలా, వృత్తిదారులకు వాళ్ళకి రక్షణ కల్పించాలా, ఎంప్లాయ్మెంట్ వృత్తిదారుల యొక్క ఇదే భరోసా ఇవ్వాలా వాళ్ళ బతుకు తెరువుకి. అదే రకంగా ఊళ్ళో ఊరమ్ముడిగా మీద ఆధారపడి బతికే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంగతి ఏంది? ఇవన్నీ కూడా ఆ ఊళ్ళో ఉండటం కూడా కష్టం అవుద్ది. దానికి మేము గ్యారంటీ హామీ అనేటువంటి ప్రభుత్వం నుంచి జీవో కూడా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి జీవో కూడా రావాల్సిన అవసరం ఉంది. అందుకని రైతులందరూ ఐక్యంగా ఉండి ఈ యొక్క బలవంతంగా తీసుకున్న భూముల విషయంలో నిరసన తెలియజేయాలని, వ్యతిరేక అందరూ సంఘటితంగా ఉండాలని 2013 భూసేకరణ చట్టం ఒకటి చేసింది, కుంటిదో గుడ్డుదో, ఆ దాని ప్రకారాన్ని చేయాలంటే దాని ప్రకారం కూడా చేయటం లేదు. చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. 2013 భూసేకరణ చట్టం కింద భూములు తీసుకుంటాం, తీసుకుంటే ఈ ఫలానా ఫలానా చేస్తామని ఉంది, అది చేయనే చేయటం లే. అందుకని ప్రభుత్వం వెంటనే కూడా 2013 భూసేకరణ ప్రకారం ఖచ్చితంగా చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇండస్ట్రియల్గా కంట్రీని డెవలప్ చేయాలని, ప్రపంచంలో దీన్ని మొట్టమొదటి స్థానంలో నిలపాలని ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం నిర్ణయించడం జరుగుతూ ఉంది. ఆ రీతుల్లో స్టేట్ గవర్నమెంట్లో కూడా వారి వంతు సహాయం చేస్తూ కంట్రీని డెవలప్ చేయాలి అని అనుకుంటున్నారు. ఆ పందాలు కృష్ణపట్నం పోర్టు నుంచి రామాయపట్నం పోర్టు వరకు పైప్ లైన్ వేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ప్రస్తుతం ఆర్డీఓ గారు చెప్పినప్పుడు ఆ పైప్ లైన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి ప్రజా నష్టాలు జరగవు అని చెప్తున్నారు. దానికోసంగా 480 ఎకరాలు సేకరించాలని తలపెట్టారు. రేటు దగ్గరనే ప్రాబ్లం ఉంది. ఈరోజు రుద్రకోట గ్రామంలో పొలం కొనాలి అని అంటే పంట పొలాలు 60-70 లక్షల పైనే పలుకుతున్నారు తప్పితే మార్కెట్ వాల్యూ తక్కువ లేదు. అదే ప్రజలందరూ ఈరోజు జరిగిన మీటింగ్లో ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి విన్నవించడం జరిగింది. వారు ఉద్యోగాలు కల్పిస్తామంటున్నారు. కల్పిస్తే చాలా సంతోషించదగిన విషయమే. కానీ సత్యవేడు గ్రామంలో జరిగిన తడా గ్రామంలో జరిగినటువంటి ఇది జరగకుండా ప్రభుత్వము బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజల యొక్క మనోభావాల్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోయి తగిన రీతిలో న్యాయం చేయాలని కోరుతున్నాము. దీనికి తగినట్టు సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. భూములు సేకరించేటప్పుడు ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా, నష్టాలు పడకుండా వారికి తగినటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని కూడా చెప్పటం జరిగింది.